ఏమండోయ్, ఫోన్ మీకే, పెద్దల్లుడు లైన్లో ఉన్నాడు. పార్వతి భర్తని పిలిచి అతని చేతికి ఫోన్ ఇచ్చి తప్పించుకుంది. రామనాథం గుండెల్లో రాయపడింది. పెద్దల్లుడు అసలే వ్యాపారస్తుడు, పెద్ద పండగకు కోరికలు కూడా పెద్దవిగానే ఉంటాయి. మరి ముందుగా ఎందుకు ఫోన్ చేసినట్టో, ఏం టెండర్ పెడతాడో ఏమో గొణుక్కుంటూనే ఫోన్లో అది బయటపడకుండా జాగ్రత్త పడ్డాడు. హలో శంకరం, ఎలా ఉన్నావు బాబు? బావున్నాను మామయ్య. అత్తమ్మేంటి ఫోన్లో 5 నిమిషాలైనా మాట్లాడకుండా పారిపోయింది? ఏదో పెద్ద జోకేసినట్టు ఫీల్ అయ్యి విరగబడి నవ్వాడు. ఆ నవ్వు వింటుంటే రామనాథానికి నిలువెల్లా కంపరం పుట్టుకొచ్చింది. అయినా తమాయించుకున్నాడు. ఏదో పని హడావిడిలో ఉంది, నువ్వవన్నీ పట్టించుకోవద్దు గాని అమ్మాయి ఎలా ఉంది? పండుగకి ఎప్పుడొస్తున్నారు? 4 రోజులు ముందు రండి, సరదాగా ఉంటుంది. ఏదో మాట వరుసకలా అన్నాడు గాని పండక్కి పెద్దల్లుణ్ణి కూతుర్ని పిలవడం అస్సలు ఇష్టం లేదు ఆయనకి. మామగారి మాటలు వినడం తప్ప బాబాలు తెలియని శంకరం తెగ మొహమాట పడిపోయాడు. భార్య ఉమని పిలుస్తూ, ఇదిగో మీ అమ్మాయి వచ్చింది, ఉమతో మాట్లాడండి అంటూ ఫోను ఉమ చేతికి అందించాడు. హలో నాన్న, ఏం పాప, ఎలా ఉన్నావమ్మా? కూతురు పలకరింపు వినగానే పరవశించిపోయాడు. ఇక్కడ మేం బాగున్నాం నాన్న, అమ్మ ఎలా ఉంది? ఓహ్, ఫస్ట్ క్లాస్. నీ ఆరోగ్యం ఎలా ఉంది నాన్న? అది ఫస్ట్ క్లాస్. మీ అల్లుడు మారుతీ జన్ కొంటానని ఒకటే పేచీ పెట్టేస్తున్నారు నాన్న. కూతురు గొంతులో కొండంత దిగులు ధ్వనించింది. కొనేయమని చెప్పు అన్నాడు రామనాథం హుషారుగా. మొన్ననే కారు చూశారు, 1,80,000 చెప్పారు. మంచి కండిషన్లో ఉంది. ఈయన దగ్గర 80,000 ఉన్నాయి, ఇంకో 1,00,000 రూపాయలు సర్దమంటున్నారు. తటపటాయిస్తూనే మొత్తం విషయం చెప్పేసింది ఉమ. రామనాథానికి గొంతులో వెలక్కాయ పడ్డట్టయింది. ఏం నాన్న మాట్లాడవు? మాట్లాడడానికి ఏముందమ్మా, నువ్వు చెప్పావు, నేను విన్నాను. జరగవలసిందేదో ఆ భగవంతుడి చిత్తం, మన ప్రాప్తం. మీకు ఫోన్ బిల్లు ఎక్కువవుతుంది, ఫోన్ పెట్టేస్తున్నాను. అవతల సమాధానం కోసం ఎదురు చూడకుండా ఫోన్ పెట్టేశాడు రామనాథం. అయ్యో రాతా, అదేమిటండి ఆ అమ్మాయి మాట్లాడుతుంటే ఫోన్ పెట్టేశారు? నిష్ఠూరంగా అడిగింది పార్వతి. అవతల నీ కూతురు ఫోన్లో ఏం మాట్లాడిందో విన్నావా? ఏమంది? నిన్నో 1,00,000 రూపాయలు సర్దమంది. 1,00,000 రూపాయలే? పెద్దల్లుడు మారుతీ జెన్ కొంటాడట. జెన్ను కాకపోతే ఏరోప్లేన్ కొనుక్కోమని చెప్పండి. మన డబ్బుతో కొనుక్కోవడం దేనికి? అల్లుడు కదా మరి. 3 ఏళ్ల క్రితం పెళ్ళైన పెద్దల్లుడే ఇలాంటి గొంతెమ్మ కోరికలు కోరితే కిందటేడు పెళ్ళైన చిన్నల్లుడు, అందున కొత్తల్లుడు ఇంకేం కోరతాడో? ఏం కోరతాడు? ఏ మైసూరు ప్యాలెస్సో రాయలసీమనో రాసిచ్చేయమని చెబుతాడు. సిద్ధంగా ఉండు. రామనాథం ఉక్రోషంతో ఊగిపోతూ చిందులేశాడు. అల్లుళ్ల పేరు చెబితేనే దడపుట్టుకొస్తోంది. రామనాథం చిందులేస్తే వెనకా ముందు చూడ్డు. కామాలు ఫుల్ స్టాప్లు అసలే ఉండవు. ఓపికన్నంత వరకు చరిత్ర తిరగేస్తాడు.
అందుకనే సాధ్యమైనంత దూరంలో ఉంటుంది పార్వతి. మళ్ళీ ఫోన్ రింగ్ అయింది. ఫోన్ కేసి కోపంగా చూశాడు రామనాథం. ఆ మహానుభావుడేనేమో, ఇంట్లో లేరని చెప్పు. అమ్మాయి మాట్లాడితే, పాప నువ్వు ఫోన్ చేసిన తర్వాత మీ నాన్నకి బీపీ షుగరు పెరిగిపోయింది, హాస్పిటల్కి వెళ్ళారని చెప్పు, ముందు జాగ్రత్తలు చెప్పాడు. హలో, ఎవరండి? రామునా? ఏమండోయ్, మీ చిన్నల్లుడు రాము, రండి రండి హడావిడి చేసేసింది పార్వతి. పెద్దల్లుడి నిర్వాకం అయిపోయింది. ఇంకా చిన్నల్లుడు రంగంలోకి దిగాడా? అయినా దీనికి ఇదేం బుద్ధి, ఏదో ఒకటి సమయానికి తగుపాట పాడి ఫోన్ పెట్టేయొచ్చు కదా, మనసులోనే తిట్టుకుంటూ ఫోన్ అందుకున్నాడు. హలో చిన్నబాబు, ఎలా ఉన్నారు బాబు? బలవంతంగా ప్రేమను కురిపిస్తూ అడిగాడు రామనాథం. బానే ఉన్నాం మామగారు, మీరెలా ఉన్నారు? చిన్నల్లుడు ఆప్యాయంగా అడిగాడు. ఏమిటి బాబు విశేషాలు? పండక్కి ఎప్పుడొస్తున్నారు? మా చిన్నపాప ఏమంటుంది? ఇదిగో మీ అమ్మాయితో మాట్లాడండి. రాము భార్య జానకి ఫోన్ అందించాడు. రామనాథం నీరుగారిపోయాడు. పెద్ద కూతురు బాంబు పేల్చింది, చిన్న కూతురేం పేలుస్తుందో ఏమో. అసలు బాంబే పేలుస్తుందో మందు పాత్రే పేలుస్తుందో గొణుక్కుంటూ ఫోన్లో ఆ చిరాకు కనపడనీయకుండా, చిన్నపాప బాగున్నావా? ఆప్యాయంగా అడిగాడు రామనాథం. బాగున్నాను నాన్న, పండుక్కి వారం రోజులు ముందుగానే వెళదామంటున్నారు అల్లుడు గారు. దాందే భాగ్యం తల్లి, రేపు బయలుదేరితే మాత్రం కాదనేవారెవరు? అది నాన్న, మీ అల్లుడు గారికి హైదరాబాదులో ఏదో ముఖ్యమైన పనుందట, కనీసం వారం 10 రోజులు పడుతుందట, అందుకనే ముందుగా వస్తున్నామని చెప్పడానికి మీ అల్లుడు గారు మొహమాట పడిపోతున్నారు. తను మొహమాట పడిపోతూ చెప్పింది జానకి. దీనికి మొహమాటం ఎందుకమ్మా? ఇంతకీ ఏమంటారు అల్లుడు గారు? లోలాగడం కోసం ప్రయత్నించాడు రామనాథం. అది మాత్రం సస్పెన్స్లానే ఉంచమన్నారు, మేం వచ్చాక చెప్తాం, బాయ్, ఉంటాం నాన్న అంటూ అసలు విషయం చెప్పకుండా ఫోన్ పెట్టేసింది. రామనాథం సోఫాలో కూలబడిపోయాడు. ఏమందండి, ఎందుకలా నీరు కారిపోయారు? కంగారు పడుతూ అడిగింది పార్వతి. ఏమంటుంది, నీ పెద్ద కూతుర్ని మించిపోయింది నీ చిన్న కూతురు. నీ పెద్ద కూతురు కనీసం ఫిగరైనా లక్షణంగా 1,00,000 కావాలంటూ చెప్పింది. కానీ నీ చిన్న కూతురు అలా కాదే, ముందుగా ప్రోగ్రాం షెడ్యూల్ ఇచ్చింది. 10 రోజులుంటారట. వారికి ఏం కావాలో, అల్లుడుగారు ఏం కోరుకుంటారో అంతా సస్పెన్స్ అంట. ఇక మనల్ని ఆ దేవుడే కాపాడాలి. నెత్తిమీద చేతులేసుకున్నాడు. ఇప్పుడేం చేద్దామండి? తూర్పు తిరిగి దండం పెడదాం, అంతకంటే మనం చెయ్యగలిగింది ఏమీ లేదు. మళ్ళీ మరోసారి చిందులేయడం మొదలుపెట్టాడు రామనాథం. ఇలా చిందులేస్తే మీ సమస్య పరిష్కారం అవుతుందా? అభ్యర్థనగా అడిగింది పార్వతి. పరిష్కారం కాకపోతే కాళ్ళు చేతులు పీకుతాయి, ఒళ్ళంతా చెమటలు పడతాయి, పూర్తిగా అలసిపోతాను. ఆ తర్వాత దానంతట అదే నిద్ర ముంచుకొస్తుంది. తాత్కాలికంగా అదే ఈ సమస్యకు పరిష్కారం. నువ్వేం మాట్లాడకు, నన్ను మాట్లాడనివ్వకు, తలుపులు మూశాడు రామనాథం. కిటికీ తలుపులు వేసుకోకండి, ఎందుకైనా మంచిది, నెమ్మదిగా అంది ఒక పక్క భయపడుతూనే. అంటే నేను ఆత్మహత్య చేసుకుంటానని కన్ఫర్మేషన్కి వచ్చేసావా? యువతలి కాలిపోతుంది, కొరుకుతా నొరుకుతా. ఎంతెత్తుకు ఎగిరాడు రామనాథం. పార్వతి నెమ్మదిగా అక్కడి నుంచి జారుకుంది, లోలోపల పొంగుకొస్తున్న నవ్వాపుకుంటూ. పెద్దల్లుడు శంకరం, పెద్ద కూతురు ఉమా, పిల్ల పిచ్చుక గొడ్డు గోదాతో సైతం వచ్చేశారు. సిటీ కేబ్స్కి బిల్లు పే చేయడం దగ్గర నుంచి మొదలైంది వారి పండుగ ప్రహసనం. రామనాథం పచ్చనోట్లు మార్చడం మొదలుపెట్టాడు. వారం రోజులు ముందు వస్తానని వార్నింగు ప్లస్ చిన్న సస్పెన్సు మిక్స్ చేసి మెసేజ్ ఇచ్చిన చిన్నల్లుడు కూతురు రాలేదు. ఉరుములు మెరుపులు లేకుండా ఊడిపడ్డారు. పెద్దల్లుడి బృందం సునామీ ఉప్పెనల. చెప్పొద్దు, కూతుర్ని అల్లుణ్ణి మనుమల్ని చూడగానే సంబరపడిపోయింది పార్వతి. రామనాథానికి మాత్రం అరికాలమంట నెత్తికెక్కింది. ఏం నాయనా, వ్యాపారం బాగా సాగుతోందా అన్నాడు బయటికి మాత్రం. నా బొంద బాగా సాగితే వారం రోజుల ముందే ఎందుకు ఊడిపడతారు మనసులోనే అనుకున్నాడు. శంకరం మామగారి ధోరణి గమనించి, ఈ సూపర్ బజార్లు వచ్చాక కిరాణా వ్యాపారస్తులందరూ బజార్ను పడ్డారు మామయ్య. కొట్లో గుమస్తాని పెట్టాం, నమ్మకంగా చూసుకుంటాడు. కేవలం బోరు కొట్టి ముందుగా వచ్చాం, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నామేమో అన్నాడు మాట వరుసకి మొహమాటం నటిస్తూ. ఇందులో ఇబ్బందేముంది నాయనా, చాలా సంతోషంగా ఉంది. మాకు కొడుకులు లేరు, ఆ ముచ్చట తీరుతుంది అన్నాడు ఆప్యాయంగా. పార్వతి కాఫీలు ఫలహారాలు సిద్ధం చేసింది. పిచ్చాపాటి మాట్లాడుకుంటూ పూర్తి చేశారు. మామ అల్లుళ్ళు ఒకరి మీద ఒకరు జోకులేసుకున్నారు. అలా నవ్వుతుంటే పార్వతికి ఎక్కడలేని హుషారొచ్చేసింది. ఆ హుషారులో కూనిరాగాలు కూడా తన్నుకొచ్చాయి. నాన్న, నేను అడిగిన దాని గురించి ఏం ఆలోచించావు? ఉమా మెరుపుదాడి చేసింది. రామనాథం షాక్ తిన్నాడు. దేని గురించమ్మా గుర్తులేనట్టు అడిగాడు. అదే నాన్న, ఈయనగారు జన్కొంటానంటున్నారు. ఇంకేం బేషుగ్గా ఉంటుంది. మరి ఆ 1,00,000 రూపాయలు? నీళ్లు నమిలింది ఉమా. ఉమా, బయట వ్యక్తులకైతే మన ఇంట్లో విషయాలు విడమర్చి చెప్పుకుంటాం. నీతో ఏం చెప్పను? చెప్పడానికి నీకు తెలియంది ఏముంది? కూతురికి అర్థమయ్యే రీతిలో చెప్పాడు. దాంతో కూతురు నోటికి తాళం పడింది. అంతవరకు నవ్వుతూ తుళ్ళుతూ ఉన్న మామ అల్లుళ్ల మధ్య నిశ్శబ్దం ఆవహించింది. అయినా ఇప్పుడు జెన్నుతో పనేముంది బాబు? నీకు ఫస్ట్ క్లాస్ అయిన కెనటికి హోండా ఉందిగా? తనే కల్పించుకుంటూ అడిగాడు రామనాథం. నేను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను మామయ్య, సీరియస్గా తన సంకల్పం చెప్పాడు.
రాజకీయాల్లోకా? అది ఏ పని చేతగానివాడు, ఎందుకు కొరగానివాడు చేసే పని కదు బాబు. నా పరిస్థితి అదే, అందుకే చేరాలనుకుంటున్నాను. దానికి కారెందుకు? మన కారు లేకపోతే మనల్ని ఎవరు గౌరవిస్తారు మామయ్య? నువ్వన్న మాటే నిజమైతే చాలామంది కారు మెకానిక్కులు రాజకీయాల్లో చేరి ఉండాల్సింది నాయనా. ఆలోచన విరమించుకో. నువ్వు కిరాణా వ్యాపారంలోనే వృద్ధిలోకి వచ్చావు. ఆ వ్యాపారాన్ని చూసే పిల్లనిచ్చాను. ఉన్న పళంగా నీ ఆలోచనలు మార్చుకుంటే ఎలా? ఆలోచనలైతే అవి మార్చుకోగలను, కానీ ఇది నిర్ణయం మామయ్య, అది మారదు తెగేసి మరీ చెప్పాడు శంకరం. నెత్తి మీద పిడుగుపడ్డట్టు ఫీల్ అయ్యాడు రామనాథం. ప్రతిరోజు కారు గురించి కాసేపు గొడవ, అలకలు. అల్లుడు వెళ్ళిపోతానని సూట్ కేసు సర్దుకోవడం, మామగారు కాళ్ళవేళ్లపడి బ్రతిమలాడడం నిత్యకృత్యమైపోయింది. ఇంకా సంక్రాంతి ఒక్కరోజే ఉంది. అసలే అపార్ట్మెంట్స్లో ఉండడం వల్ల సందడి ఎక్కువగా ఉంది. చుట్టాలు, పక్కాలు, బంధువులు ఇలా పిల్లా పాపలతో వెలిగిపోతోంది డ్రీమ్ ఎన్క్లేవ్. రామనాథానికి మాత్రం కాలిపోతుంది ఒక పక్క. అల్లుడు మొండి పట్టు పట్టాడు. కాదంటే అమ్మాయిని తీసుకెళ్లడం మానేస్తాను, పిల్లల్ని ఇక్కడే ఉంచేస్తాను. అప్పుడేమిటి దారి? ఆలోచనలతో సతమతమైపోతున్నాడు. పార్వతి మాత్రం ఏం చేస్తారో మీ ఇష్టం అంటూ తప్పించుకుంది. ప్రస్తుతం తను ఆలోచిస్తుంది చిన్న కూతురు గురించే. ఏమండి, ఇంకా చిన్నమ్మాయి చిన్నల్లుడు రాలేదేమండి? ఇంకా వాళ్ళొకటే తక్కువయ్యారా? అదేమిటండి, కొత్తల్లుడు పండక్కి రాకపోతే నలుగురు ఏమనుకుంటారు? ఒకసారి ఫోన్ చేసి చూడండి ఆశగా అడిగింది పార్వతి. నీకు ఆ భయం అక్కర్లేదు, ఖచ్చితంగా వస్తారు. అతగాడు ఏదో పెద్ద టెండరే పెడతాడు. మనం ఆ ప్లాట్లు అమ్ముకోవడం ఖాయం, బజార్న పడ్డం అంతకంటే ఖాయం. విసురుగా బాల్కనీలోకి వెళ్ళి వాలు కుర్చీలో కూలబడ్డాడు రామనాథం. ఇంతలో రాము, జానకి వచ్చారు. పెద్ద పెద్ద బ్యాగులు, ఏదో దేశం వదిలిపోతున్నట్లు అనిపించింది ఆ లగేజీ చూస్తే. రామనాథం చూసి చూడనట్లుగా ఊరుకున్నాడు. ఏమండి, చిన్నమ్మాయి అల్లుడు వచ్చారండి. ఏంటమ్మా, వారం రోజులు ముందుగా వస్తామని చెప్పి ఇప్పుడా రావటం? నిష్ఠూరంగా అడిగింది తల్లి. ఏం చెయ్యమంటావమ్మా, మీ అల్లుడి గారికి ఒక్క క్షణం తీరికుండదు. నాన్నేరి? నాన్న బాల్కనీలోకి వచ్చింది. రామనాథం కూతుర్ని చూసి, జానకి ఇదేనా రావడం? ఏం బాబు రామం, ఎలా ఉన్నారు? పెదవుల మీద నవ్వు బలవంతంగా పులుముకుంటూ అడిగాడు. ఉభయకుశలోపరి అయిపోయింది. తోడల్లుళ్ళు ఇద్దరూ మాట్లాడుకున్నారు. అక్కా చెల్లెళ్ళిద్దరూ కబుర్లలో పడిపోయారు. వంట పని హడావిడిలో పార్వతి నిమగ్నమైపోయింది. రామనాథం ఇంటికి కావలసిన సరుకులు సమకూరుస్తున్నాడు. కానీ మనసంతా చిన్నల్లుడు పెట్టబోయే టెండర్ మీదే ఉంది.
రాబట్టలేక చిన్న కూతుర్ని అడిగేశాడు. ఏదో సస్పెన్స్ అన్నావు, ఇప్పుడైనా చెప్తావా? సస్పెన్స్ని సస్పెన్స్ లాగే ఉంచాలి నాన్న, కంగారెందుకు? నేను మెంటల్గా ప్రిపేర్ అవ్వగలగాలి కానీ మెంటలెక్కిపోకూడదుగా. అంత సీనేం ఉండదులే నాన్న అంటూ జారుకుంది జానకి. పెద్దల్లుడు పట్టిన పట్టు విడిచిపెట్టలేదు. ఉమా ఎటూ చెప్పలేని పరిస్థితి. పార్వతి నగలన్నీ ఒలిచి ఇచ్చేసింది. ఎంత బంగారం ధర ఎక్కువన్నా 40,000 దాటదని చిన్నల్లుడు లెక్క చూసి చెప్పాడు. ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. పెద్దల్లుడు పండుగ రోజునే సూట్కేస్ సర్దుకుని బయలుదేరాడు. ఉమా కాళ్లావేళ్లా పడి బ్రతిమాలింది. నీకు మొగుడు కావాలో తల్లిదండ్రులు కావాలో తేల్చుకో అని సినిమా డైలాగు చెప్పను. నువ్విక్కడే ఉండు, నీతో పాటు పిల్లలు కూడా ఉంటారు. ఎప్పుడైతే 1,00,000 రూపాయలు తీసుకొస్తావో అప్పుడే నువ్వు నాకు పెళ్ళాం, వీళ్ళు నాకు పిల్లలు, లేకపోతే ఈ జన్మకింతే అన్నాడు శంకరం తిక్క శంకరయ్యలా కోపంతో ఊగిపోతూ. చిన్నల్లుడు అంతా విన్నాడు. పండుగపూట జరిగిన జాతరకి జానకి సిగ్గుపడిపోయింది. ఉమా లోలోపల కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది. పండగపూట ఇలా అల్లరి చేస్తే ఎలా అన్నయ్య గారు? ఈ అపార్ట్మెంట్లో రేపు వాళ్ళు తలెత్తుకు తిరగొద్దు రిక్వెస్టింగ్గా అన్నాడు రాము. అయితే తలదించుకుని తిరగమని చెప్పు, అది న్యాయం కాదు. పిల్లనిచ్చుకున్న అత్తామామల్ని ఇలా ఏడిపించడం న్యాయం కాదు, భగవంతుడు మెచ్చడు, మరోసారి ఆలోచించండి అన్నాడు రాము ప్రాధేయపడుతూ. అత్తామామలు ఆశ్చర్యంగా రాముకేసి చూశారు. వారి కళ్లల్లో రవంత తృప్తి. నీకేమయ్యా, ముట్ట చెప్పవలసినవన్నీ ముట్ట చెప్పేశారు. నువ్వు కడుపు నిండి ఉన్నావు, నేను కడుపు మండి ఉన్నాను. దయచేసి మా విషయాల్లో తలదూర్చకు వార్నింగ్ ఇచ్చాడు శంకరం. రాము తమాయించుకుంటూ, ఇది కుటుంబ విషయం, కుటుంబంలోనే పరిష్కారం కావాలి. నేను ఈ కుటుంబ సభ్యుల్లో ఒకటిగా చెబుతున్నాను. ఇది తప్పెలా అవుతుంది? Ramu, you are talking too much ఉగ్రుడయ్యాడు శంకరం. No no శంకరన్నయ్య, నేను నా హద్దుల్లో ఉండే మాట్లాడుతున్నాను. మిమ్మల్ని హద్దులు దాటొద్దంటున్నాను. ఇకపోతే నేను ఇక్కడే హైదరాబాద్లో మామగారింట్లోనే మామగారికి చేదోడు వాదోడుగా ఉందామనుకుంటున్నాను తన నిర్ణయం ప్రకటించాడు రాము. అంతవరకు మెయింటైన్ చేసిన సస్పెన్స్ బ్రేక్ చేస్తూ. ఇంకే పెద్ద టెండరే పెట్టావు శంకరం ఎత్తి పొడిచాడు. ఇది టెండర్ కాదన్నయ్య, బాధ్యత. చిన్నప్పుడే తల్లిదండ్రిని కోల్పోయిన నేను అత్తామామల ఆప్యాయతలో వారిని చూసుకున్నాను. నేను మిస్ అయ్యాననుకున్న ప్రేమానురాగాల్ని పొందగలుగుతున్నాను. నేను చిన్నప్పటి నుంచి కష్టపడే చదువుకున్నాను. పీజీ చదువుకున్నా కష్టపడ్డాను. ఈరోజు నా కష్టార్జితం 10 లక్షలు జమ చేయగలిగాను. హైదరాబాదులో సొంతంగా వ్యాపారాన్ని డెవలప్ చేయాలనుకుని గత 6 నెలలుగా స్టడీ చేయడం మొదలుపెట్టాను. నెట్వర్క్ పూర్తయింది. వ్యాపారంలో ఎలా లేదన్నా నెలకు 50,000 కళ్ళ చూడొచ్చు.
ఉద్యోగం చేస్తే ఇంతకంటే ఎక్కువ సంపాదించగలనని అనుకోవడం లేదు. ఇకపోతే మీరు 1,00,000 రూపాయలు అడిగారు. మామయ్య గారి పరిస్థితి తెలిసి 1,00,000 రూపాయలు ఎలా వస్తాయని అడుగుతున్నారు. అత్తమ్మ నగలు ఒలిచి అమ్మినా 40,000 దాటవని నేనే చెప్పాను. మన పిల్లలకే ఇలాంటి పరిస్థితి తారసపడితే మనమేం చేస్తామో ఆలోచించు. అత్తామామలైనా అల్లుళ్ళైనా ఎవరైనా ఒకరికొకరు కోరుకునేది మంచినే, మంచి జరగాలని. ఉద్యోగం కోసం ఆలోచించవలసిన వాణ్ణి వ్యాపారం చేయాలనుకుంటున్నాను. బాగా వ్యాపారం చేసి రాణించిన వాడివి, నీకిదేం రాజకీయాలు పిచ్చి? ప్రజాసేవ చేసి ప్రజలకు దగ్గరవ్వాలి కానీ కారులో తిరిగితే దగ్గరవుతారా? మీరు వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తానంటే 1,00,000 కాదు 2 లక్షలు ఇస్తాను. ఊరికే ఇవ్వను, ఇస్తే మీకు బాధ్యత ఉండదు. మీరు వ్యాపారంలో రాణించి ఇంతకు నాలుగింతలు సంపాదించాక నా డబ్బు నాకు ఇవ్వండి చాలు. సంపాదించే మార్గం కూడా నేనే చెప్తాను, సరేనా? ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి అన్నాడు రామం. జానకి గర్వంగా భర్తకేసి తలెత్తి చూసింది. శంకరం సిగ్గుతో తలదించుకుని సారీ తమ్ముడు అన్నాడు. Thank you Babu, thank you very much అంది ఉమా కృతజ్ఞతగా. You are great husband అంది జానకి గర్వంగా ఫీల్ అవుతూ. మీరు మాట్లాడరేం మామగారు? కావాలనే అడిగాడు రామం. మాటలు రావడం లేదు బాబు. పెద్దవాడినైనా రెండు చేతులు జోడించడం తప్ప నేను చేయగలిగింది ఏమీ లేదు. ఏమంటావు పార్వతి అన్నాడు చెమర్చిన కళ్ళతో. నేనేమంటానండి, ఇది నా జీవితంలో మరువలేని సంక్రాంతి. మనలాంటి తల్లిదండ్రులు ఎందరో కోరుకున్న సంక్రాంతి అంది కృతజ్ఞత నిండిన కళ్ళను తుడుచుకుంటూ. ఈ కథ ఇంతటితో సమాప్తమండి.
తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.